హాయ్ ఫ్రెండ్స్, క్రిస్మస్ పండుగ గురించి, దాని ప్రత్యేకత గురించి మీకు తెలియచేస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడగలరని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్తో మా వీడియోని జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు జన్మించిన రోజున క్రైస్తవులు అత్యంత ఘనంగా క్రిస్మస్ పండుగగా జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరులందరూ ఎంతో పవిత్రంగా ఈ వేడుకలలో పాల్గొంటారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న చర్చీలన్నీ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతాయి. క్రైస్తవులు చర్చీలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కేక్ కట్ చేసి సన్నిహితులు, కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్పుకుంటారు. ఈ ఏడాది కూడా క్రిస్మస్ పండుగ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. క్రిస్మస్ పండుగ అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది మిరుమిట్లు గొలిపే స్టార్లు, శాంతాక్లాస్ సందళ్ళు, ఘుమఘుమలాడే క్రిస్మస్ వంటకాలు. క్రిస్మస్ పండుగ అంటేనే క్రైస్తవ సోదరులకు మరచిపోలేని ఒక తీయని అనుభూతిని పంచే వేడుక. యేసుక్రీస్తు పుట్టినరోజు వేడుకను ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. అసలు క్రిస్మస్ పండుగ ప్రత్యేకతేమిటి? యేసుక్రీస్తు జననం వెనుక ఉన్న రహస్యమేమిటి? ఎందుకు ఈ పండుగను చాలా స్పెషల్గా జరుపుకుంటారు అంటే, క్రీస్తు జననం వెనక ఒక కథ ఉందని చెబుతారు. రోమన్ సామ్రాజ్యంలోని నజరేతు పట్టణంలో మేరీ అనే యువతికి గాబ్రియల్ అనే దేవదూత కలలో కనిపించాడట. ఇక ఆ దేవదూత కన్యగానే గర్భం దాల్చి ఒక కుమారునికి జన్మనిస్తావని మేరీకి చెప్పాడట. అంతేకాదు, పుట్టిన బిడ్డకు యేసు అని పేరు పెట్టాలని, అతను దేవుని కుమారుడని దేవదూత చెప్పాడట. ఆ తర్వాత మేరీ దేవదూత చెప్పిన విధంగానే గర్భం దాల్చింది. ఇక ఈ విషయం తెలిసిన జోసెఫ్ మేరీని వివాహం చేసుకోరాదని నిర్ణయించుకున్నాడట. అయితే ఒకరోజు రాత్రి జోసెఫ్ కలలో దేవదూత కనపడి మేరీ భగవంతుని వరం వలన గర్భవతి అయింది, కాబట్టి ఆమెకు పుట్టే కొడుకు దేవుని కుమారుడని చెప్పాడట. అతను తనను నమ్మిన ప్రజలందరినీ వాళ్ల పాపాల నుంచి రక్షిస్తాడని చెప్పాడు. మేరీని నువ్వు విడిచిపెట్టవద్దు అని కూడా జోసెఫ్కు చెప్పాడట. ఆ తర్వాత జోసెఫ్, మేరీ ఇద్దరూ తమ స్వగ్రామమైన బెత్లెహేముకు వెళ్ళగా అక్కడ వారు ఉండటానికి కనీసం వసతి దొరకలేదు. చివరకు ఒక సత్రం యజమాని తన గొర్రెల పాకలో వారికి ఆశ్రయమిచ్చాడట.
అక్కడ మేరీ యేసుక్రీస్తుకు జన్మనిచ్చింది. అలా రెండు వేలకు పైగా సంవత్సరాల క్రితం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత, అంటే డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు జన్మించాడు. ప్రజలను కాపాడేందుకు పుట్టిన క్రీస్తు జన్మదినం రోజున క్రిస్మస్ వేడుకగా క్రైస్తవులందరూ ఘనంగా జరుపుకుంటున్నారు క్రిస్మస్ పండుగను. మరి మన ఛానల్ తరపున క్రైస్తవ సోదరులందరికీ హ్యాపీ క్రిస్మస్. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.